హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శారద. Welcome to Telugu Ruchulu. మన తెలుగు రుచులు ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మన తెలుగు రుచులు ఛానల్లో మనం చేసుకోబోయే రెసిపీ ఏమిటంటే అరటికాయ పెరుగు పచ్చడి. అరటికాయతో చాలామంది పోపు పెడుతూ ఉంటాం, మరొక రకమైన ఫ్రై చేస్తూ ఉంటాము, ఇగురు పెడతాం, పులుసు పెడతాం. అయితే చాలా వెరైటీగా అరటికాయతో పెరుగు పచ్చడి కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఇటువంటి అరటికాయ పెరుగు పచ్చడి మనకు అమ్మమ్మలు నానమ్మలు కాలంలో మాత్రమే వినేవాళ్ళము, తినేవాళ్ళము. అలాంటి పెరుగు పచ్చడి మీకు నేను పరిచయం చేయడానికి ఈరోజు మీకు పూర్తి వీడియోని వివరంగా చూపిస్తాను. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఇలా అరటికాయ పెరుగు పచ్చడికి ముందుగా నేను 2 అరటికాయలు తీసుకొని ఇలా ముక్కలుగా అడ్డంగా కట్ చేసుకుని వాటిని ఉడకబెట్టుకుందాం. 5 నుండి 10 నిమిషముల లోపులోనే మనకు అరటికాయలు పెర్ఫెక్ట్గా ఉడికిపోతాయి. ఇలా ఉడికించుకున్న అరటికాయలను మనం పైపీల్ని తీసివేసుకుందాం. ఇలా ఉడికినవి కదా, వీటిని కొంచెం చల్లారిన తర్వాత చన్నీళ్లను వేసి ఉంచి తర్వాత పైపీల్ని తీసివేద్దాం. ఈలోపు ఈ పెరుగు పచ్చడికి పోపు సిద్ధం చేసుకుందాం. ఒక గిన్నెను స్టవ్ మీద పెట్టుకుని 2 లేదా 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ను వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ సాయమినపప్పు, 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 లేదా 3 పచ్చిమిర్చి, లేదా కారం ఎక్కువ ఇష్టపడేవారైతే 5-6 వేసుకోవచ్చు. పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇలా వేసుకుందాం. వేసుకుని వీటిని అన్నింటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కరివేపాకు కొంచెం ఎక్కువే వేసుకుందాం. ఫ్లేవర్ ఈ అరటికాయ పెరుగు పచ్చడికి చాలా బాగుంటుంది. కడిగిన కరివేపాకును కూడా కొంచెం వేసుకొని వీటిని అన్నింటినీ కూడా స్టవ్ ఫ్లేమ్ను తగ్గించుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు పెర్ఫెక్ట్గా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయినవని మనకు ఎలా తెలుస్తుందంటే 2 లేదా 3 నిమిషములు ఫ్రై అయిన తర్వాత మంచి అరోమా వస్తుంది. అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుని వీటి చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాల్సిన ఉంటుంది. అందుకు ఇలా కాసేపు ఫ్రై చేసుకుందాం. 2 లేదా 3 నిమిషములు ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇలా పోపు మొత్తం ఫ్రై అయిన తర్వాత ఇక మనం దీనిని చల్లారి పెట్టుకొని మిక్సీ పట్టుకోవాల్సి వస్తుంది కాబట్టి 2 లేదా 3 నిమిషములు చల్లారనిద్దాం. ఇలా చల్లారింది కదా మనకి. ఇప్పుడు మనం మిక్సీ జార్ను తీసుకొని పోపునంతటిని వేసేసుకొని, పోపు వేసేటప్పుడే కొంచెం చింతపండు అంటే నిమ్మకాయలో సగం అంత చింతపండుని వేసుకొని సరిపడా కొంచెం సాల్ట్ను కూడా వేసుకుని మిక్సీ పట్టేసుకుందాం. మిక్సీ బరకగా పడితే సరిపోతుంది. అవి కొంచెం మిక్సీ పట్టిన తర్వాత ఈలోపు మనం అరటికాయని ఇలా పైపీల్ని తీసివేసి ఉంచుకున్నాం కదా, ఇవి ఇలా బరకగా మిక్సీ పట్టుకున్న తర్వాత పైపీల్ని తీసుకున్న అరటికాయలను కూడా వేసుకుని కొంచెం పలసిచ్చినట్లయితే ఈ విధంగా మనకి మెత్తగా నలుగుతాయి. ఇలా మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని పక్కన పెట్టుకుని మరో గిన్నెను తీసుకొని పోపు వేసుకుందాం. పోపు కొంచెం చల్లారాలి కాబట్టి ముందుగానే పోపును సిద్ధం చేసుకోవచ్చు. ఒక గిన్నెను తీసుకుని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని కరివేపాకు, ఎండుమిర్చి, పోపు దినుసులు మొత్తం అన్నీ కలిపి 1 టేబుల్ స్పూన్ వేసుకొని పోపును మొత్తం పెట్టేసుకుందాం. పోపు పెట్టుకున్న తర్వాత పోపు చల్లారిన తర్వాత పెరుగు పచ్చడిలో కలపాలి కాబట్టి ముందుగానే పోపు ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టినట్లయితే మనకి ఈ పచ్చడి 5 నిమిషంలలో రెడీ అయిపోతుంది. ప్రతి పచ్చడికి పోపు ముఖ్యంగా మనకి చూడడానికి బాగుంటుంది, తినడానికి కూడా మరీ బాగుంటుంది కదా. ఇలా పోపు కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం ఇంగువను కూడా వేసుకుందాం. పోపు దింపేసిన తర్వాత కొంచెం పసుపు కూడా వేసుకొని పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు పోపు పక్కన పెట్టుకొని మనం తీసుకున్న అరటికాయ మిశ్రమం అంతా ఒక గిన్నెలో వేసుకొని పావు లీటర్ పెరుగు వేసుకుందాం. పెరుగు చిక్కటి పెరుగు కమ్మటిదైతే ఈ అరటికాయ పెరుగు పచ్చడికి చాలా బాగుంటుంది. ఇలా పావు లీటర్ పెరుగు వేసుకుని అరటికాయ మిశ్రమం అంతా కూడా పోపు అరటికాయ పెరుగుకు పట్టేలా మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా మొత్తం అంతా కూడా పెరుగు అరటికాయ మిశ్రమం కలిసిపోయేలా మొత్తం బాగా కలిపేసుకుని మనం తర్వాత పోపుని యాడ్ చేసుకోవచ్చు. సాల్ట్ మనం పోపు మిక్సీ పట్టేటప్పుడు కొంచెం వేసాం కాబట్టి పెరుగు కూడా పడుతుంది కాబట్టి సాల్ట్ అడ్జస్ట్ చేసుకుని పడితే కొంచెం వేసుకోండి. సాల్ట్ వేసుకుని మొత్తం బాగా కలిపేసుకోవాలి. ఇలా సాల్ట్ మొత్తం కలుపుకున్న తర్వాత పోపులో కొంచెం పసుపు వేసుకోవాలని చెప్పాను కదా, మంచి కలర్ కోసం పసుపు వేసుకుని మనం ఈ పోపు ఉన్న మిశ్రమంలో ఈ పెరుగు మిశ్రమం కానీ పెరుగులో పోపు కానీ రెండింటిలో ఏదో ఒక రకంగా రెండు కలిపేసుకోండి మీ వీలును బట్టి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇక మనకు అరటికాయ పెరుగు పచ్చడి చాలా పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో కదా, టేస్ట్ అయితే అదిరిపోయింది, చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా తప్పకుండా అరటికాయ పెరుగు పచ్చడి తయారు చేసుకొని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. రైస్లోకి కానీ రోటీల్లోకి కానీ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ఈసారి మీరు మార్కెట్కి వెళ్ళేటప్పుడు అరటికాయలు తెచ్చి అరటికాయలు ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి ఇలా వెరైటీగా అరటికాయ పెరుగు పచ్చడిని తయారు చేసి మీ ఇంట్లోని వారందరికీ టేస్ట్ చూపించండి. ఈ ఎండాకాలంలో మనం పెరుగు ఎక్కువ తీసుకుంటే మంచిది కాబట్టి ఈ పద్ధతిలో కూడా అరటికాయ పెరుగు కూడా మనకి రెండు కూడా మన ఆరోగ్యానికి మంచివే కాబట్టి వేసవకాలంలో 1కి 2 సార్లు చేసుకుని సర్వ్ చేసినట్లయితే చాలా బాగుంటుంది. మరి అరటికాయ పెరుగు పచ్చడి వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends.